హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా వింటూ, కామెంట్స్ చేస్తూ, మీ లైక్స్ ఇస్తూ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేస్తున్నందుకు రియల్లీ వెరీ వెరీ thanks అండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 90. తను చెప్పాలనుకునేది చెప్పేసి వెళ్ళిపోబోయింది రమ్య. ఇంతలో తన చేయి పట్టుకుని ఆపింది వర్షిణి. ఆగు రమ్య, అనవసరంగా తొందరపడకు, కోపం కూడా అవ్వకు. అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, నీకు మేము ఏం సహాయం చేయాలో అడుగు అన్న వర్షిణి మాటలకు విపరీతమైన కోపం వచ్చింది వరుణ్కి. నువ్వేంటి వర్షిణి తనని బ్రతిమలాడుతున్నావు? తను చెప్పటం వల్ల మనకి ఏమీ ఒరిగేది లేదు. పైగా తనకు సహాయం చేయటం వల్ల మనమే అనవసరంగా ఇరకాటంలో పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి తనని వెళ్ళని అంటూ కాస్త కటువుగానే చెప్పాడు వరుణ్. Varun please control. Ramya చెప్పింది అని కాదు, కానీ రోజులెప్పుడూ ఒకేలా ఉండవు కదా వరుణ్. మనుషులు కూడా ఎప్పుడూ ఒకేలా ఉండరు. మార్పు సహజమే. తను మారాను అంటోంది కదా, ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తే ప్రమాదం ఏమీ ఉండదు కదా. అయినా వాళ్ళ వల్ల నువ్వు ఎన్నోసార్లు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావు. అటువంటిది మరొకసారి అవకాశం ఇచ్చి చూడడంలో నష్టమేముంది? నాకెందుకో రమ్యలో వచ్చిన మార్పు నిజమే అనిపిస్తోంది. నువ్వు కూడా ఒకసారి తనని నమ్ము, ఒక్కసారి అవకాశం ఇవ్వు. మళ్ళీ తను మునుపటిలానే ప్రవర్తిస్తే ఇక జన్మలో తనని నమ్మద్దు, సరేనా అంటూ నచ్చ చెప్పింది వర్షిణి. సరే వర్షిణి, నువ్వు చెప్తున్నావు కాబట్టి, కేవలం నువ్వు చెప్తున్నావు కాబట్టే ఇష్టం లేకపోయినా రమ్యకు అవకాశం ఇస్తున్నాను. ఈసారి ఏమైనా వెధవేషాలు వేసినా, మళ్ళీ నన్ను మోసం చేయాలని చూసినా మాత్రం ఇక జీవితంలో తనను క్షమించే ప్రసక్తే లేదు. అది నీకు ఓకేనా రమ్య అంటూ వార్నింగ్ ఇచ్చాడు వరుణ్. ఓకే బావా, చెప్పాను కదా, నా వల్ల నీకు ఇకపై ఎటువంటి ప్రాబ్లం రాదు, అందుకు నేను హామీ. ఇప్పుడైనా నిన్ను ఇంతలా బ్రతిమలాడడానికి కారణం వర్షిణి తండ్రి మంచివాడు అని తెలిస్తే సంపత్ మామయ్య వర్షిణిని కోడలుగా అంగీకరిస్తాడు. ఇక జీవితకాలం నువ్వు వర్షిణి భార్యాభర్తలుగా ఉండొచ్చు. అప్పుడు నా లైన్ కూడా క్లియర్ అవుతుంది అంది రమ్య కాస్త సిగ్గుపడుతూ. ఏమంటున్నావు రమ్య, నీకు లైన్ క్లియర్ అవ్వడం ఏంటి? నువ్వన్న మాటలు అర్థం నాకు తెలియటం లేదు అన్నాడు వరుణ్ ఆశ్చర్యంగా. అవును బావా, మీ ఇద్దరికీ ఒక విషయం చెప్పాలి. మన ఆఫీస్లోనే పనిచేసే రాజీవ్ అంటే నాకు చాలా ఇష్టం. నిజానికి తను కాలేజీలో చదువుకునే రోజుల నుండి నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నానంటూ వెంటపడేవాడు. తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. కానీ మీ జంటను చూసిన తరువాత తన ప్రేమలో ఉన్న నిజాయితీ నాకు అర్థమైంది. అందుకే ఈ మధ్యనే తన ప్రేమకు నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాను అంటూ సిగ్గుపడింది రమ్య. ఇక మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం బావా. ఈ కుట్రలు, కుతంత్రాలు, ఆస్తులు, అంతస్తులు ఏవీ నాకు అవసరం లేదు బావా. ఇదే విషయం మా అమ్మతో కూడా చెప్పాను. కానీ తను ససేమీరా ఒప్పుకోను అంటోంది. నా జీవితాన్ని తన ఆలోచన ప్రకారం ఇలానే అర్థం పర్థం లేకుండా ఉంచడం నాకైతే ఇష్టం లేదు బావా. అందుకే నా జీవితంలో వచ్చే అందమైన క్షణాల్ని నేను సొంతం చేసుకోవాలి అనుకుంటున్నాను. రాజీవ్ చాలా మంచివాడు బావా. నన్ను పువ్వుల్లో పెట్టుకుని చూస్తాడు. నా కోసం ప్రాణాలైనా ఇస్తాడు. అటువంటి మంచి వ్యక్తిని దూరం చేసుకుని ఈ ఆస్తులు అంతస్తులతో నేనేం సాధిస్తాను అని అనిపించింది. అందుకే అతనిని పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాను. కానీ మా పెళ్ళికి అమ్మ ఒప్పుకోదు. తనను ఒప్పించడం కూడా నా వల్ల కాదు. అమ్మ ఒప్పుకోనిదే మామయ్య కూడా ఒప్పుకోరు. అదే విషయం నేను ఆలోచించాను. అందుకే నిన్ను బ్రతిమలాడుకుందామని ఆ రోజు హాస్పిటల్లో కూడా వచ్చాను. బట్ అమ్మ రావడం వల్ల ప్లాన్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. నాకు ఈ ఒక్క సహాయం చేస్తావా బావా? నన్ను రాజీవ్ని నువ్వు కలుపుతానని మాట ఇస్తే చాలు, నాకు ధైర్యంగా ఉంటుంది అంటూ అడిగింది రమ్య బాధగా. వెంటనే కాసేపు రమ్య మాటలు నమ్మకపోయినా ఈ మధ్యకాలంలో ఎప్పటికప్పుడు రమ్య రాజీవ్ క్లోజ్గా మాట్లాడుకోవడం, బయట కూడా 1-2 సార్లు కనిపించడం గుర్తుకు వచ్చాయి వరుణ్కి. అంటే నిజంగానే రమ్య రాజీవ్ని ప్రేమిస్తోందా? అందుకే తనలో ఈ మార్పు వచ్చిందా? ఏమో అయ్యుండొచ్చు. రాజీవ్ కూడా ఎన్నోసార్లు తన మాటల మధ్యలో రమ్య గురించి నాతో ప్రస్తావించడం నాకు గుర్తుంది. అంటే తను కూడా రమ్యను ఇష్టపడుతున్నట్టుగానే ఉన్నాడు. అటువంటప్పుడు వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయడంలో తప్పేముంది? వాళ్ళిద్దరినీ కలిపితే ఇకపై అత్తయ్య కూడా నాకు రమ్యతో పెళ్లి చేయమని గొడవ పెట్టడం, నాన్నని బెదిరించడం చేసే అవకాశమే ఉండదు. కాబట్టి ఎలా అయినా వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలి అని మనసులో అనుకుని, సరే రమ్య, నీ మాటలు నేను నమ్ముతున్నాను. అందుకే నీ ప్రేమను నేను గెలిపిస్తాను. ఎలా అయినా నిన్ను రాజీవ్ని ఒక్కటి చేస్తాను, సరేనా అంటూ మాట ఇచ్చాడు వరుణ్. అంతే, ఆ మాటతో ఉబ్బితబ్బిబ్బైపోయింది రమ్య. Thank you Baba, thank you so much. ఇప్పుడు నాకు చాలా రిలీఫ్గా ఉంది. ఇక నా జీవితం రాజీవ్తోనే అనే కాన్ఫిడెన్స్ కూడా వచ్చేసింది. వీలైనంత త్వరగా ఇక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసి నేను రాజీవ్ని పెళ్లి చేసుకుంటాను. హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తానంటూ చిన్నపిల్లలా సరదా పడుతూ గెంతింది రమ్య. సరే రమ్య, నువ్వు అనుకున్నట్టుగానే చేద్దాం. ఇంతకీ నీకు నాన్నగారికి మామికి మధ్యలో గొడవ గురించి ఏం తెలుసు? ఎప్పుడు చరణి అత్తయ్య మాటలు విన్నావు? మొత్తం జరిగిన విషయమంతా చెప్పు అన్న వరుణ్తో, బావా వాళ్ళు పూర్తిగా మాట్లాడుకోలేదు, కానీ వాళ్ళ మాటల ప్రకారం నాకు అర్థమైంది ఖచ్చితంగా అమ్మనే ఏదో కుట్ర చేసింది. ఆ విషయం ఇప్పుడు మనం బయట పెట్టగలిగితే ఖచ్చితంగా మావయ్యలో కూడా మార్పు వస్తుంది అంది రమ్య. నిజమే రమ్య, కానీ అత్తయ్యని బెదిరించి భయపెట్టి నిజం చెప్పించలేం కదా. అత్తయ్య తన నోటితో తను నిజం చెప్తే కానీ మా నాన్నగారు కూడా వినరు. మరప్పుడు ఏం చేద్దాం అన్నాడు వరుణ్ ఆశ్చర్యంగా.
నాకు కూడా తెలుసు బావా, అందుకే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. రాజీవ్ని పెళ్లి చేసుకుంటాననగానే అమ్మ కోపంతో ఊగిపోతోంది. కాబట్టి నేను తనని మాటలతో రెచ్చగొడతాను. తను కోపంలో ఉన్నప్పుడు ఈ విషయం గురించి ప్రస్తావిస్తాను. ఆటోమేటిక్గా అమ్మ కోపంలో జరిగిన విషయం అంతా చెప్పేస్తుంది. మనం అది కానీ రికార్డ్ చేసి మామయ్యకి చూపించగలిగితే ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనిపిస్తోంది. ఏమంటావు నువ్వు అంది రమ్య. గుడ్ రమ్య, నీ ఐడియా చాలా బాగుంది. కానీ అలా చేయటం వల్ల నీకు చాలా ప్రమాదం. మేము తనని ఇబ్బంది పెడితేనే తట్టుకోలేని అత్తయ్య సొంత కూతురై నువ్వు తన గురించి నిజం అందరికీ తెలిసేలా చేశావని తెలిస్తే ఏం చేయడానికైనా వెనకాడదు. కాబట్టి అనవసరంగా రిస్క్ చేయొద్దు అన్నాడు వరుణ్. లేదు బావా, కొన్ని విషయాల్లో రిస్క్ చేయాల్సిందే. లేకపోతే కొంతమంది మనుషులు లొంగరు. అమ్మ నిజం చెప్పాలంటే నేను ఆ మాత్రం రిస్క్ చేయాల్సిందే. అమ్మ నిజం చెప్పాలంటే కేవలం నా దగ్గర మాత్రమే చెప్పే అవకాశం ఉంది. నువ్వు ఎంత రెచ్చగొట్టినా తను నిజం చెప్పదు. ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా నిజాన్ని మామయ్యకి తెలిసేలా చేస్తావు కాబట్టి నీకు అవకాశాన్ని ఇవ్వదు. కానీ నన్ను ఇంకా అమ్మ నమ్ముతోంది కాబట్టి నేనే రిస్క్ చేయాలి బావా. అయినా నన్ను అమ్మ సన్మార్గంలోనే నడిపించి ఉంటే ఎన్ని రోజులు నేను తప్పులు చేసి ఉండేదాన్ని కాదు కదా బావా. తన ఆలోచనలన్నీ నాపై రుద్ది నన్ను కూడా తనలానే మార్చేసింది. అందుకే ఎన్నోసార్లు మీ అందరినీ ఎంతో ఇబ్బంది పెట్టాను. ఇకపై మా వల్ల ఎవరూ ఇబ్బంది పడ్డం నాకు ఇష్టం లేదు. మరీ ముఖ్యంగా మీరంతా నా మామయ్య కుటుంబం సంతోషంగా ఉండాలి. అందుకే ఈ రిస్క్ నేనే చేస్తాను బావా. నువ్వు చేయాల్సిందల్లా అమ్మ నిజం చెప్పేటప్పుడు ఆ విషయాలన్నీ జాగ్రత్తగా రికార్డ్ చేయటమే. అది ఎక్కడ, ఎప్పుడు, ఎలా చేద్దామనేది కూడా నువ్వే ప్లాన్ చేయి అంటూ చెప్పింది రమ్య. సరే రమ్య, నేను ఆలోచించి నీకు చెప్తాను. ఇంతలోగా తొందరపడి నువ్వు అత్తయ్యతో మాత్రం ఏమీ గొడవ పడకు, సరేనా? ఇంకా మనం ఎక్కువసేపు మాట్లాడుకుంటే ఖచ్చితంగా అత్తయ్యకు అనుమానం వస్తుంది. ఎప్పటిలానే మనం ఒకరంటే ఒకరికి పడనట్లుగానే ఉండాలి, అండర్స్టాండ్ అన్నాడు వరుణ్ కాస్త టెన్షన్గా అటు ఇటు చూస్తూ. సరే బావా, నేను అర్థం చేసుకోగలను. అందుకే ఇక నేను వెళ్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది రమ్య కూడా. ఏంటి వరుణ్ ఇదంతా? ఈ ప్లాన్ సక్సెస్ అవుతుంది అంటావా? నాకైతే చాలా టెన్షన్గా ఉంది వరుణ్ అంది వర్షిణి కాస్త కంగారు పడుతూ. టెన్షన్ పడకు వర్షిణి, ఖచ్చితంగా రమ్యలో మార్పు నిజమైతే సక్సెస్ అవుతుంది. మార్పు నిజం కాదు అంటే ప్లాన్ సక్సెస్ అవ్వదు, కానీ రమ్య గురించి మనకు నిజం తెలుస్తుంది. ఇప్పుడు మన దగ్గర వేరొక మార్గం కూడా లేదు. అందుకే రమ్య చెప్పినట్టుగా చేద్దాం. ఎలా అయినా వాళ్ళిద్దరికీ మధ్య జరిగిన గతాన్ని తెలుసుకోవాలంటే రమ్య చెప్పిందే మనకు కూడా ఉన్న మార్గం. కాబట్టి మనం కూడా రిస్క్ చేయక తప్పదు వర్షిణి అన్నాడు వరుణ్. సరే వరుణ్, నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం అన్న వర్షిణికి కాస్త దగ్గరగా వచ్చి, అలా నిజం తెలిసిపోయి మనిద్దరం భార్యాభర్తలుగా ఉండగలిగితే కనీసం అప్పుడైనా తమరు ముట్టుకోవడానికి, గట్టిగా పట్టుకోవడానికి అవకాశం ఇస్తారా అన్నాడు చిలిపిగా కన్ను కొడుతూ.
ఛ, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు నీకు. అయినా ఇంట్లో అందరూ మన పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మనిద్దరిని భార్యాభర్తలుగా ఒప్పుకుంటే అప్పుడు మనమే తొందరపడాలా ఏంటి? వాళ్లే తొందర పెడతారు కదా అంటూ ముసిముసి నవ్వులు నవ్వింది వర్షిణి. కనిపించవు కానీ నీలో కూడా చాలానే కోరికలు దాగి ఉన్నాయి. దొంగవి, అందుకే బయటపడకుండా తప్పించుకుంటున్నావు. నేనే ఆవేశాన్ని ఆపుకోలేక బయటపడి నీ చేత చీ పో అనిపించుకుంటున్నాను అంతేనా అన్నాడు వరుణ్ నవ్వుతూ. ఊరుకో వరుణ్, ఇది ఆరు బయట పబ్లిక్ ప్లేస్, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు, ముందు లోపలికి పద అని చిరునవ్వులు చిందిస్తూ కాస్త సిగ్గుతో లోపలికి వెళ్ళిపోయింది వర్షిణి. తన వెంటే నవ్వుతూ వెళ్ళాడు వరుణ్ కూడా. అక్కడ చక్రి చరణి మధ్య ఏం జరుగుతుందో చూద్దాం. చక్రి, నువ్వు చెప్పినట్టుగానే పేపర్స్ అన్నీ రెడీ చేశాను. ఇప్పుడు మనం చేయాల్సింది కేవలం రమ్యతో సంతకం పెట్టించడమే. కానీ దానికి ఏమాత్రం అనుమానం వచ్చినా సంతకం పెట్టదు. అప్పుడు మొదటికే మోసం వస్తుంది. కాబట్టి నువ్వే జాగ్రత్తగా తనని డీల్ చేయవో చక్రి అంది చరణి కాస్త టెన్షన్ పడుతూ తన చేతిలో ఉన్న కొన్ని ఫోల్డర్స్ చక్రికి చూపిస్తూ. లేదు చరణి, ఎప్పుడూ లేనిది ఈరోజు నేను సంతకం పెట్టమని అడిగితే ఖచ్చితంగా రమ్యకు అనుమానం వస్తుంది. అనుమానం వస్తే తను సంతకం పెట్టడానికే నిరాకరిస్తుంది. కాబట్టి నువ్వే తనని ఏదో విధంగా రెచ్చగొట్టి బ్రతిమలాడో భయపెట్టో సంతకం పెట్టించు. లేదా తన మూడ్ మారేలా మాట్లాడి తనకి రాజీవ్కి పెళ్లి చేస్తానని చెప్పి సంతకం పెట్టించడానికి ట్రై చేయి అన్నాడు చక్రి. లేదు చక్రి, ఇప్పుడు రమ్య నా మాటలు నమ్మే పరిస్థితిలోనే లేదు. కాబట్టి ఎలా అయినా ఈ సంతకాలు రహస్యంగానే జరగాలి. దానికి ఏదైనా ఒక మార్గం ఆలోచించు అన్న చరణితో, సరే చరణి, ఒక పని చేద్దాం. ఆఫీస్ ఫైల్స్ కొన్నింటి మధ్యలో ఈ పేపర్స్ కూడా అక్కడక్కడ పెట్టేద్దాం. తనకు అనుమానం రాకుండా ఒకదాని వెంట ఒకటి సంతకం పెట్టేటప్పుడు వీటి మీద కూడా సంతకం అయిపోతుంది. ఇక అప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఏమంటావు అన్నాడు చక్రి. వెంటనే తమ ప్లాన్ ప్రకారం ఒక ప్రాజెక్ట్కి సంబంధించి రమ్య సంతకం చేయాల్సిన ఫైల్స్ తీసుకుని ఆ పేపర్స్ మధ్యలో తనకు అనుమానం రాకుండా జాగ్రత్తగా ఈ డాక్యుమెంట్స్ను కూడా సెట్ చేశాడు చక్రి. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది చక్రి. సంతకాలు పూర్తవుతూనే మనకు ఇక టెన్షనే ఉండదు. ఆస్తి మొత్తం మన చేతుల్లోకి వస్తుంది. ఆ తరువాత అన్నయ్యకు నాన్నకు తగిన గుణపాఠం చెప్పినట్లవుతుంది అంటూ నవ్వింది చరణి. అనవసరంగా ముందుగానే ఏదేదో ఊహించుకోకు చరణి. ముందు సంతకాలు పెట్టిద్దాం, ఆ తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. రమ్య మునుపటిలా అయితే ఈ పాటికి సంతకాలన్నీ అయిపోయి ఉండేవి. కానీ ప్రస్తుతం తాను మన మాట వినే స్టేజ్లోనే లేదు. కాబట్టే మనకు ఇన్ని టెన్షన్స్. అందుకే ఈ పని పూర్తయ్యే వరకు నాకు చాలా కంగారుగా ఉంది అన్నాడు చక్రి. కంగారెందుకు చక్రి, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది. అన్నట్లు డాక్యుమెంట్స్తో పాటు కొన్ని బ్లాంక్ చెక్స్ కూడా సంతకం పెట్టిద్దాం అనుకున్నాం కదా.
అలా అయితే ఆస్తులు మొత్తం పోగొట్టుకున్న అన్నయ్యపై చెక్ బౌన్స్ కేసు కూడా పెట్టి కోర్టు మెట్లు ఎక్కించి పగ తీర్చుకోవాలనుకున్నాం కదా. నిన్ను ఎలా బాధ పెట్టారో అలానే వాళ్ళను కూడా బాధ పెట్టాలి చక్రి అంది చరణి కసిగా. ఇదే చరణి, ఇదే నీలో ఈ విషయమే నాకు చాలా నచ్చుతుంది, అందుకే నువ్వంటే నాకు ప్రాణం అంటూ నవ్వుతూ చరణిని హగ్ చేసుకున్నాడు చక్రి. అనుకున్న ప్రకారంగానే రమ్య దగ్గరికి పిఏ తీసుకుని వెళ్ళిన పేపర్స్లో డాక్యుమెంట్స్ని అలాగే సంతకం చేయాల్సిన చెక్స్లో కొన్ని బ్లాంక్ చెక్స్ని కూడా ఇన్సర్ట్ చేసి ఇచ్చాడు చక్రి. రమ్య ఎలా చరణిని రెచ్చగొట్టాలి, ఎలా తనతో నిజం చెప్పించాలి అనే విషయం గురించి ఆలోచిస్తూ తల బద్దలు కొట్టుకుంటూ అటు ఇటు తిరుగుతోంది. అది చూసిన చక్రి, ఇదే సరైన సమయం చరణి, రమ్య ఏదో ఆలోచనలో ఉంది, బహుశా ఎలా అయినా తను తన ప్రేమ విషయాన్ని మీ అన్నయ్యకు చెప్పాలని ఆలోచిస్తున్నట్టుగా ఉంది. ఇటువంటి టైంలో సంతకాలకు వెళ్తే డాక్యుమెంట్స్ ఏవీ చెక్ చేయకుండానే సిగ్నేచర్ పెట్టేస్తుంది. కాబట్టి మనకు కూడా ఇక టెన్షన్స్ ఉండదు. ఒక్కసారి సంతకాలు అయిపోయాయా ఇక వాళ్ళని ఎలా ఆడిస్తానో చూడు, అందుకే వెంటనే మన పని మొదలు పెడదాం అన్నాడు చక్రి. సరిగ్గా అదే సమయంలో పిఏ ఫైల్స్ అన్నీ తీసుకుని వెళ్ళడంతో అదే ఆలోచనతో ఉన్న రమ్య ముందు వెనక చూసుకోకుండా చకచకా సంతకాలు పెట్టేసింది. దూరం నుండి చూస్తున్న చరణి చక్రీలు రమ్య సంతకాలు పెడుతూనే సంతోషంతో ఒకరినొకరు హగ్ చేసుకుని ఆనందంగా మనస్ఫూర్తిగా ఎస్ we done అనుకుంటూ చేతులు చూపించుకుంటూ ఆనందంగా నవ్వుకున్నారు. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, విన్నారు కదండి. పాపం రమ్య ఇప్పుడిప్పుడే వరుణ్ నమ్మకాన్ని ఎలా అయినా సంపాదించుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఎలా అయినా ఆ ఇంటి నుండి బయటపడటానికి తను ప్రేమించే రాజీవ్ని పెళ్లి చేసుకోవడానికి ట్రై చేస్తోంది. అటువంటి సమయంలో తనకు తెలియకుండానే డాక్యుమెంట్స్ మీద, బ్లాంక్ చెక్స్ మీద సంతకాలు పెట్టేసింది. ఇప్పుడు ఈ సంతకాలతో చరణి చక్రి ఏం చేయబోతున్నారో, కథ ఎటువంటి మలుపులు తిరగబోతోందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ రోజు నుండి చెప్పాను కదండి, డే ఆఫ్టర్ డే కన్ఫామ్గా మన ఎపిసోడ్ ఉంటుంది కాబట్టి మిస్ చేయకుండా చూడండి. మీ లైక్స్ అండ్ కామెంట్స్ కూడా ఇచ్చి ఎంకరేజ్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రతి నోటిఫికేషన్ని అందుకోండి. మళ్ళీ ఎల్లుండి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.